అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని ఆదినారాయణ రెడ్డి గారు కానీ, గతంలో లోకేష్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని కానీ, ఆయన వ్యక్తిగత విషయాలు కానీ అవి ఎత్తడాన్ని ఎలా చూస్తారు?
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు భారతి గారిని గారి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఆదినారాయణ రెడ్డి ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎమ్మెల్యేగా బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యేగా పార్టీలో ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రైతు రుణమాఫీ హామీ ఇవ్వు, మనం గెలుస్తాం, మనకు అధికారం ముఖ్యము, ప్రజలకి చేయడం చేయకపోవడం తర్వాత సంగతి, మనం గెలవాలి అని చెడు మాటలు అబద్ధపు మాటలు చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఆది ఈ ఆదినారాయణ రెడ్డి. అటువంటి వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మనం చేయి ఓడిపోయినా పర్లేదు, ప్రజలకి మనం తప్పు తప్పు సందేశం ఇవ్వకూడదు. మా నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్ ఉంది ప్రజల్లో, అదే విలువలు నేను కాపాడుకుంటా ఉన్నా. మా నాన్నగారు చనిపోయినా ఈరోజు ప్రతి గడపలో ప్రతి గుడిసెలో ఇంట్లో నాన్నగారి ఫోటో ఉంది. రేపు నాది కూడా అదే పరిస్థితి ఉండాలి, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆదినారాయణ రెడ్డి మాటలు వినకుండా ఉన్నది చేసేది చేస్తానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నీచుడు ఈ ఆదినారాయణ రెడ్డి. భారతి గురించి మాట్లాడే హక్కు వీడికి ఉందా అండి? ఈ ఆదినారాయణ రెడ్డి అనే ఒక యదవ ఇటు tdp లో సంసారం చేస్తాడు, బీజేపీలో వెళ్ళి మళ్ళీ వ్యభిచారం చేస్తాడు, అక్కడే బీజేపీతో పోటీ చేస్తాడు. అసలు నీ నీ గమ్యం ఏంటి? అసలు నీ స్థాయి ఏంటి? నీ స్థానం ఏంటి? అసలు నీకు నిలకడ ఉందా ఆదినారాయణ రెడ్డి? ఒక వరస్ట్ నా కొడుకు నువ్వు. ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో తీసేసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే అది ఆదినారాయణ రెడ్డే.
లోకేష్ గారు కూడా గతంలో అన్నారు, భారతి గారు వ్యక్తిగతంగా అన్నారు, దాన్ని ఎలా చూస్తారు?
nara lokesh గారు భారతిరెడ్డి గారి గురించి మాట్లాడారా లేకపోతే మంగళగిరిని మందలగిరిగా మాట్లాడారా అన్నది కూడా మనం తెలుసుకోవాలండి. పాపం ఆయనకి అవగాహన తక్కువ. ఏదో వాళ్ళ నాన్నగారు జగన్మోహన్ చంద్ర జగన్మోహన్ రెడ్డి లాగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కాదు కదా. కట్టప్పలాగా పెద్ద కట్టప్పలాగా ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడి పొడిచి, హరికృష్ణ లాంటి వాళ్ళు వెన్నుపోటు పొడిచి ఆ పదవి లాక్కుని అధికారంలోకి వచ్చిన వ్యక్తి chandrababu naidu. ఆయనకు పుట్టిన ఈ సపుత్రుడు మాటలు ఏ విధంగా ఉంటే మనకు తెలుసు కదా. ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాదేనా, బాగా బలిసిన వాళ్ళ డబ్బుల్లో నుంచి వచ్చిన నాయకుడు ఈరోజు ఈరోజు రాష్ట్రంలో అధికంగా దోచుకుంటున్నాడు.
అంటే మీరేం మీరేం డబ్బులు వచ్చిన వాళ్ళు అంటున్నారు, గతంలో ఆయనకు ఉంది రెండు ఎకరాలే కదా.
వాస్తవం అదే చెప్తున్నా కదా. నేనేం చెప్తున్నానంటే అసలు chandrababu naidu గారికి ఉన్నదే రెండు ఎకరాలు, దాంట్లో ఎకరమే ఆయనది, ఒక ఎకరం వాళ్ళ తమ్ముడిది. అర్థమైందా? ఈరోజు దాదాపు నాలుగు లక్షల కోట్లు డబ్బు ఆయన చంద్రబాబు నాయుడుకి వచ్చింది. ఈ అధి ఈ డబ్బు మదం చూసుకునే భారతిరెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి నారా లోకేష్కి లేదు. ఎందుకంటే ఈరోజు దేశ ప్రజలు nara lokesh అనే వ్యక్తి ఆడా మొగ అని కూడా చర్చించుకుంటున్నారు. ఆయన యొక్క వేషభాషను చూసి, ఆయన మాట్లాడే విధానాన్ని చూసి. భారతీ అమ్మ గారి గురించి ఈరోజు ఎవరిని అడిగినా కూడా భారతీ అమ్మ అంటున్నారు. ఎందుకంటే ఆమె సాంప్రదాయము, ఆమె మాట్లాడే విధానము, కట్టుబొట్టు విధానము మొత్తం ఎటు జడ్డు అందరినీ ఆదరించడంలో భారతీ రెడ్డి గారికి పిలవట్లా భారతీ అమ్మ అని పిలుస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని nara lokesh గ్రహించాలా?
ఆమె చేసే సా- సేవా కార్యక్రమాలు కూడా ఎలా ఉంటాయి?
ఏదో అసలు భారతీరెడ్డి గారే చెప్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లలో భారతీరెడ్డి గారు ఎక్కడా అధికారంలో పాలు పంచుకోలేదు. ఎప్పుడూ ఆ యొక్క వ్యాపారాలు చేసుకుంటూ భర్తకి పేరు ప్రతిష్టలు తీసుకొస్తూ ఎంతోమంది పేదలకి, ఎంతోమంది నిరుపేద పేదలకి విద్యా విద్యా వ్యవస్థ విద్య విద్యా వ్యవస్థలో విద్య అందించడం కానీ, హాస్పిటల్ వ్యవస్థలో వైద్యం అందించడం కానీ, భారతి ఈరోజు అటువంటి భార్య దొరకడం మా జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. భారతి అమ్మని, ఆమె భారతి రెడ్డి కాదు, భారతి అమ్మ. మా పార్టీకి ఆమె అమ్మ లాంటిది. జగన్మోహన్ రెడ్డికి ఆయనకి భార్యగా దొరకడం మా అందరి అదృష్టం. ఆయన గురించి మాట్లాడే స్థాయి అటు ఆడ అటు మగ కానీ నారా లోకేష్కి లేదు. ఈ విషయం గ్రహించాలి.
pawan kalyan గారు గతంలో ఆ, వ్యక్తిగతంగా ఆ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. కానీ ఇప్పుడు మరి మీరు ఆ- అట్లా పోవట్లేదు, ఎందుకని అంటారు? ఆయనకి మీకు ఉన్న
ఏమంటే నేను pawan kalyan గురించి మాట్లాడిస్తే ఆయన స్థాయిని నేను తక్కువ చేసినట్టు ఉంటుందండి. ఎందుకంటే నేను చిరంజీవి గారి వీరాభిమానిని. చిరంజీవి గారికి రాజకీయంగా కొన్ని విలువలు, విశ్వసనీయతలు ఉండయి. pawan kalyan అది లేదు. రాజకీయాల్లో గెలవాలంటే కొన్ని అబద్ధాలు ఆడొచ్చు, తప్పు లేదు. కానీ ఇంకా పదిహేను ఏళ్ళు నేను నీ జెండానే మోస్తాను, నువ్వే సీఎంగా ఉండాలంటే నువ్వేం చేయడానికి, దోచుకోవడానికి ఆ దేశంలో ఉండే అంటే ఒక నీ కులపు ఓట్లు, నిన్ను అభిమానించే ఫ్యాన్స్ ఓట్లు తాకట్టు పెట్టడానికా? ఏ నాయకుడైనా ఈ రాష్ట్రంలో, దేశంలో ముఖ్యమంత్రి అవ్వాలని, ఎమ్మెల్యే అవ్వాలని, మంత్రి అవ్వాలని ఆకాంక్షిస్తాడు. అది మనిషి యొక్క మనిషికి ఉన్న భావన. కానీ నీకు ఏ భావన ఉంది? ఈరోజు tdp నాయకులే చెప్పుకుంటా ఉన్నారు, pawan kalyan గారికి నెలకు వచ్చి యాభై కోట్ల రూపాయలు లంచం ఇస్తా ఉన్నారంట. ఈ రాష్ట్రంలో జరిగే దోపిడీ గురించి ప్రశ్నించకుండా, మాట్లాడకుండా ఉండడానికి నెలకి యాభై కోట్లు pawan కళ్యాణ్కి డబ్బులు ఇస్తున్నారంట tdp వాళ్ళు. దీన్ని బట్టి చూడండి, వీళ్ళ విధానం చూడండి. నిన్న వచ్చాడు, చెల్లాడు చిత్తూరుకి, అదేదో సినిమా షూట్ లాగా ఆ పుష్పరాజు లాగా చూశాడు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ హైదరాబాద్ పోయినాడు.
అంటే
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్లో ఎక్కితేనేమో ప్రజాధనాన్ని ధ్వంసం చేస్తున్నారు అన్నారు. ఈరోజు ఒకళ్ళకి ముగ్గురు చెప్పున మీరు తిరుగుతూ ఉన్నారు విమానాల్లో. ఈ డబ్బు ఎవరిది? మీదా? మీ జీతభత్తాల్లో తీసి ఏమైనా ఇస్తున్నారా? ఆలోచించాలా. దొంగ దొంగ అంటే నేను వెనకాల ఉండండి ఆడమ్మ మొగుడా. pawan kalyan స్థాయి లేదు. ఈసారి pawan కళ్యాణ్కి మొన్న ఆదరించినటువంటి సామాజిక వర్గం కానీ, ఫ్యాన్స్ కానీ ఇప్పుడే వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్తున్నాడు, రాబోయే రోజుల్లో మా క్యాండిడేట్ లేని చోట మా అభిమానులు, మా క్యాడరు ycpకి మద్దతు ఇచ్చిద్ది అని వాళ్ళ శాశ్వత ఎమ్మెల్యేనే చెప్తున్నాడు ప్రజెంట్. ఇప్పుడు వాళ్ళ స్థాయి దిగజారిపోయిందండి. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తూ ముందడుగు వేస్తూ ఉన్నారు. ఈరోజు చూడండి, ఎంత స్పష్టమైనటువంటి ప్రజలు వస్తున్నారు, ఆ స్థానిక ఎమ్మెల్యేలకి, స్థానిక ఇన్ఛార్జీలకి సాయం చేస్తున్నారంటే ప్రజల్లో స్వచ్ఛంద మార్పు వచ్చింది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో గెలిచి మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయి.